We all know. By 2011, we wiped out the whole ముంబై ఈ విషయంలో పోలీసులు సక్సెస్ అయ్యారని చెప్పొచ్చు బికాస్ దావద్ ఇబ్రాహిండ్ ఇన్ పాకిస్తాన్ షకీల్ ఛోటా రాజన్ ఇస్ వర్కింగ్ ఫర్ గవర్నమెంట్ ఏజెన్సీస్ అబు సలీం ఇన్ జైల్ పాలిటిక్స్ మిగిలిన వకీల్ బాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఐఎమ్ టు సే రేపటి నుంచి మీరు ప్రశాంతమైన ముంబై ని చూడొచ్చు యోర్ డ్రీమ్స్ కమ్ ట్రూ ఆ వర్ల్డ్ మే కదం రో మైస్ కి టాంగ్ తోడు క్రైమ్ అనే ఆలోచన ఎవడి మైండ్ లో మిగిలినా వాటిని షూట్ చేసి పాడేస్తాను వరల్డ్ లో ఎవడు అడుగు పెట్టలేడు అరే మావా వచ్చేసావా వెల్కమ్ టు ముంబాయి మావా ఇక్కడ రోజు లక్షల మంది దిగుతుంటారు కానీ ఒక్కడికే అన్నీ దొరుకుతాయి ముంబై ఒకడికి ఇవ్వడం అంటూ మొదలెడితే ఎంతైనా ఇస్తుంది మావా ముంబైలో పది రూపాయలకు పుట్టు దొరుకుతుంది పదివేలు కూడా దొరుకుతుంది ఇక్కడ సగం మంది బతికేస్తారు వడాపావ్ ఎంత తెలుసా ఏడు రూపాయలు మనం ఎంత అదృష్టవంతులు అంటే మావా ప్రపంచంలో అతిపెద్ద దారావసం మనకే ఉంది మావా నేను ముంబై వచ్చిన కొత్త జాబు లేదు జాబులో డబ్బులు లేవు పడుకోవడానికి జాగా లేదు ఈ డబ్బు ఎక్కడ పడుకున్నా ఎవడో కూడా లేపేసేవాడు కింద మావా నువ్వు ఎంత లక్కీ అంటే నేను ముంబై వచ్చినప్పుడు నాకెవ్వరూ లేరు కానీ నీకు నేనున్నాను నీ లైఫ్ సెటిల్ ఇంకా నేను ఏదో జాబ్ చూస్తాను మెల్లగా ఎలాగోలో బతికేద్దు కానీ నేను మెల్లగా ఎలాగో బతికేటానికి రాలేదు మరి ముంబైని పోయించడానికి వచ్చాను ఏ ముంబై షహర్ కోక్ కర్వానే ఆయా కే హ్యా టైలాగ్ మారా మావా అద్దరే కొట్టేశావు డేయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నాను జాబులో డబ్బులు ఉన్నాయా ఇదిగో ఈ వంద ఉంచు ఇంట్లో స్టవ్ ఉంది కావాలంటే వండుకో లేదా ఈచ్ చెవన్ మెస్ ఉంది తినేసి పడుకో సాయంకాలం వచ్చేస్తాను ఇందా ఉంచు తీసుకో జాబ్ ఎక్కడ చేస్తున్నాం మాది పెద్ద ఫినాల్ కంపెనీరా అక్కడ సూపర్వైజర్ ఎంత ఇస్తున్నారు నీకు పన్నెండు వేలు ఏ ఈ రోజు నుంచి నువ్వు నా అసిస్టెంట్ నేను నీకు పాతిక వేలు జీతం ఇస్తున్నాను ఉద్యోగం మానే నేను ఉద్యోగం మానేలా నేను నీ అసిస్టెంట్ నా వేలు జీతం ఇస్తావా అబ్బో రే నేను డబ్బులు పంపిస్తే కానీ ట్రైన్లో రాలేవు ఇప్పుడు వందిస్తే కానీ మధ్యాహ్నం భోజనం చేయలేవు తిండికి తికానా లేదు కానీ నేను నీ అస్టెంట్ నువ్వు నా జాబ్ మళ్ళీ చెప్తున్నా నేను ముంబైని తనకొచ్చాను నువ్వు నా అస్టెంట్వి నీకు పాతిక వేలు జీతం నువ్వు ఆఫీస్కి వెళ్ళట్లా భయపడ్డావు మామా అవును మామా భయం మావా నువ్వే నాకు భయపడపోతే ఈ ముంబై ఎప్పుడు భయపడాలి మావా బయటికి వెళ్దాం చాలు మామ నేను చూస్తుంటే భయం వేస్తుంది అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావురా బిజినెస్ బిజినెస్ ఏం బిజినెస్ రా క్రైమ్ క్రైమ్ రే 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 నువ్వేదో కొంపలు ముంచేసేలా ఉన్నావు సాయంత్రం ట్రైన్ ఎక్కిస్తాను ఇంటికి వెళ్ళి పరబాబు ప్లీజ్ మనకెందుకు రా డబ్బున్న వాళ్ళు మామ మనకు కావాల్సిందే వాళ్ళు నా మాట ఏంట్రా

వాళ్ళని చూడు వాళ్ళిద్దరికి నేను ఎస్సే అని చెప్పాను నువ్వు మళ్ళీ నేను ఏసీపీ అని చెప్పి వాళ్ళిద్దరి మీద డౌట్ ఇచ్చి తీసుకొచ్చా కార్ మన రికార్డ్స్లో ఉందన్నాను వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి లంచం అడుగు ఇచ్చారనుకో

పని అయిపోయింది సార్ ఇవాళ నుంచి ఆ కార్ని అబ్జర్వేషన్ లో పెట్టు నీ నంబర్ నాకు అలాగే సార్ ఎంత ఇచ్చారు ముప్పై వేలు సార్ ఐదు వేలు నీ దగ్గర పెట్టుకో సార్ మిగతా పాతి వేలు సార్ ఖర్చులో ఉండు అలాగే సార్ నా నంబర్ పెట్టి చేసుకోండి సార్ సూపర్ అది నీ అడ్వాన్స్ హ్యాపీనా నాకేం అర్థం కావట్లేదు మామ ఈ రోజుల్లో డబ్బు ఎలా అయినా సంపాదించవచ్చు కానీ కత్తిలాంటి లాంటి ఫిగర్ని పట్టుకోవడం అయిపోతుంది చాలా నేను ముంబైని ఏల్దామని వచ్చా ఈ రాజుకో రాణి కావాలి కావాలా లేదా కావాలి కదా మరి నా రాణి ఎవరో తెలుసా ఎవరు ముంబై సిటీ కమిషనర్ అజయ్ భరద్వాజ్ కూతురు చిత్ర చెప్పాలి నా నువ్వు అంటే నాకు ఇష్టం లేదని ఒకసారి అర్థం మాట మాట్లాడితే మెసేజ్ లండన్ లో మా ఆఫీస్ కి నీకు నాకు ఎఫర్ ఉందని చెప్పామంట అరువు పోయిందా మా డాడీ కూడా అడిగారు ఎవరు అమ్మాయి ఫేస్బుక్ ఓపెన్ చేస్తే చాలు వంద మెసేజ్లు అని ట్విట్టర్ ఓపెన్ చేయాలంటే సిగ్గేస్తుంది ఏంటి ఆ బూతులు అసలు ఆడపిల్లవా నువ్వు మగాని నేనే చదవలేకపోతున్నాను అసలు నా ఫోన్ నెంబర్ ఎవరిస్తున్నారు నీకు నేను రోజుకు ఒక కంట్రీ తిరుగుతూ ఉంటాను ఈచ్ అండ్ ఎవ్రీ ట్రిప్ ఆఫ్ మైన్ ఇస్ కాన్ఫిడెన్షియల్ అసలు నన్ను లవ్ చేస్తాను కంపెనీ నాశనం చేయడం మీ ఫ్రెండ్కి చెప్పు ఈ యత మానేమని మానేమం ఏడు పాప నేను ముంబైలో టెన్ డేస్ ఉంటాను నాకు మళ్ళీ బీచ్లో కనిపించిన మ్యారెట్ హోటల్కి వచ్చి నన్ను కలవాలని ట్రై చేసిన ఆ లాబీలోనే పాతేస్తాను

మరి నువ్వు ఎందుకు సైలెంట్ అసలు ఎక్కడ మాట్లాడించాడు నన్ను డబ్బులు మన లాగా నోరు వేసుకొని పడిపోతుంటే దేడు పొచ్చేసింది పుట్టిన దగ్గర నుంచి నన్ను ఎవరు తిట్టలేదు తెలుసా అది పోనీ లవే విచ్ కేర్ నీలంటి వాళ్ళు ఎంతో మంది వెంట పడుతుంటారు పాపం కన్ఫ్యూజ్ అయ్యి తిట్టేసుకుంటారు చూద్దాం देखिए कितना घर आप लोगों को नोटिस मिल गए। अपने बच्चों को लेकर ये कौन का आर्डर है हम क्या करेंगे देखिए आप लोगों ने अपना घर बनाने के लिए हमारा बैंक से लोन लिया था जो अभी तक नहीं चुकाया है बैंक आपको एक महीना का टाइम देती है अगर एक महीना में आपने लोन नहीं दिया तो आपका घर सामान दुकान सब कुछ नीलाम हो जाएगा कमान చాలా బాధగా అక్కడ ఆడాలని పిల్లల్ని సామాన్తో కలిపి బయటికి తిరిగి స్థలాలు చాలా బాధగా ఉంది మన దారావిలో మళ్ళీ ఏ కుటుంబం ఇలా రోడ్డు మీద పడకూడదు ఏడవకూడదు పది రోజుల్లో మీ కష్టాలన్నీ తీరిపోతాయి దారావిలో ఏ ఇల్లు మోర్కేజ్లో ఉండదు మీ లోన్లన్నీ తీర్చేస్తానని సూర్య మాటిస్తున్నాడు హైదరాబాద్ నుంచి వచ్చి నువ్వు ఇక్కడే పుట్టావు కదా ఇప్పటిదాకా ప్రతి బోర్డు ఎక్కడి నుంచో వచ్చినోడే ఎప్పుడు ఎవడో రావాలి ఏదో చెయ్యాలి అలాగే ముంబైకి నేను వచ్చా ఏదోటి చేస్తా జండా పాతేస్తా నీకు లోనుందా ఉంది నీ అప్పు తీరిపోతే వచ్చు నాకు హక్యు గుర్తు పెట్టుకున్నా పేరు సూర్య గుర్తు పెట్టుకున్నా రే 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 అసలు ఏమిందండి నీకు ఇక్కడ రూమ్ రెంట్లు కట్టడానికి చస్తున్నాం తారావి అంటే ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళ ఎంత ఉంటాయో తెలుసా నువ్వు కట్టేస్తావా మచిలో మాట్లాడుతున్నావా నేను కడతానో కట్టనో పక్కన పెట్టు నా మాట విని ఇంతమంది నమ్మినప్పుడు ఒక ఫ్రెండ్ వై నా మాట నమ్మట్లేదు సిగ్గుపడ్రీ